డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతిని పురస్కరించుకొని దేశ ప్రజల, తెలంగాణ ప్రజలకు ప్రజలకు అందరికీ నా యొక్క శుభాకాంక్షలు తెలుపుతూ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మన భారతదేశానికి గొప్ప రాజ్యాంగాన్ని రచించి ఒక వ్యవస్థను మన చేతిలో పెట్టి ఆయన వెళ్ళిపోవడం జరిగింది. ఈ యొక్క రాజ్యాంగాన్ని నాలుగు స్తంభాల మధ్య మీద నాలుగు స్తంభాల మీద ఉన్నటువంటి ఈ రాజ్యాంగాన్ని మనము అదే రాజ్యాంగం ప్రకారం మన భారతదేశం నడుస్తున్నది. ఒకటి న్యాయ వ్యవస్థ, పరిపాలన వ్యవస్థ, ఎగ్జిక్యూటివ్ వ్యవస్థ మరియు మీడియా వ్యవస్థ. ఈ నాలుగు వ్యవస్థలే మన భారతదేశానికి ముఖ్యంగా మనము ఈ వీటి మీదనే మనము నడుచుకుంటూ ఉంటాము. భార అంబేద్కర్ గారు ఎంతో కృషి చేసి మనకు రాజ్యాంగాన్ని అందించి భారతదేశంలో అన్ని వర్గాల వారు సమానంగా ఉండాలి, సమానత్వం ఉండాలి, విద్యలో కానీ వైద్యం కానీ ఎకనామికల్గా కానీ అన్ని రంగాల్లో సమానత్వం ఉండాలన్న ఒక ఉద్దేశంతో బాబాసాహెబ్ గారు ఆయన అందరికీ సమానత్వం అంటే ఒక హక్కులను కల్పించడం జరిగింది.
జర కొద్దిగా జరుగు.
ఆ యొక్క రాజ్యాంగంతోనే మనము ఈరోజు నడుచుకుంటున్నాము. మనము ప్రపంచంలోనే ఇప్పుడు ఒక భారతదేశం అంటే ఒక చెప్పుకోదగ్గ దేశంగా మనము నడుస్తున్నామంటే అది కేవలం మన బాబాసాహెబ్ గారు రాసినటువంటి అంబేద్కర్తోనే. మరి ఆయన యొక్క కృషి మనం అందరము ఆయన యొక్క బాటను మనం అందరం నడుచుకోవాలి. మరి మనము ఈ యొక్క దేశాన్ని, ఈ రాష్ట్రాన్ని మనం ప అన్ని విధాలుగా మనం అభివృద్ధి చెందాలంటే మనము ఆయన యొక్క రాజ్యాంగాన్ని పాటిస్తేనే మనము అభివృద్ధి చెందుతుందని బయట దేశాలలో కూడా అంటున్నారు. మనం కూడా మరి దాన్ని చెప్పుకుంటూ ఎంతో ముందుకు పోతున్నాము. మరొకసారి ఈ అంబేద్కర్ జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ మరి మన ఇప్పుడు మన సర్పంచ్ గారు మాట్లాడతారని కోరుతున్నాను.
ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి సందర్భంగా మరియు మేడిపల్లి గ్రామ ప్రజలకు, నిర్మల్ నియోజక గ్రామ ప్రజలకు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈరోజు అట్టడుగు వర్గాల ప్రజలు ఎంతో స్వేచ్ఛ స్వతంత్రంగా జీవిస్తున్నారంటే గౌరవ దేవుళ్ళలాగా బాబాసాహెబ్ గారు రచించిన రాజ్యాంగం ద్వారానే అని. ఎందుకంటే అణగారిన వర్గాలు, నిమ్న జాతులు, పేద వర్గాలు ఈరోజు తలెత్తుకొని సగర్వంగా ప్రజాస్వామ్యయుతంగా జీవిస్తున్నారంటే డాక్టర్ బాబాసాహెబ్ గారి అంబేద్కర్ రచించిన రాజ్యాంగం వల్లనే. మరియు ఈరోజు ప్రపంచవ్యాప్తంగా కూడా మన రాజ్యాంగానికి ఎంతో పేరు ప్రతిష్టలు ఇవాళ భారతదేశం వైపు ప్రపంచ దేశాలు చూస్తున్నాయంటే డాక్టర్ బాబాసాహెబ్ గారు రచించిన రాజ్యాంగం ద్వారానే తెలియజేస్తూ మరొకసారి ప్రజలందరికీ కూడా అంబేద్కర్ జయంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.
జై భీమ్.
జై భీమ్, జై భీమ్.
జై జై భీమ్, జై జై భీమ్.